మగ్గంపై శ్రమిస్తున్న ఈ నేత కార్మికులు కాకినాడ జిల్లా పెద్దాపురం నేతన్నలు ఏళ్ల తరబడి చేనేత వస్త్రాలు నేస్తూ జీవనం సాగిస్తున్నారు. ఈ నేత కార్మికులు తయారు చేసే వాటిలో పట్టు వస్త్రాలకు ప్రత్యేక స్థానముంది. పట్టు చీరలు, పట్టు పంచెలు, పట్టు చొక్కాలు ఇలా నాణ్యమైన సిల్క్ బట్టలు నెయ్యడంలో వీరు సిద్ధహస్తులు. పట్టు వస్త్రాల్లో చీరలది ప్రత్యేక స్థానం. బెంగళూరు నుంచి ముడిసరుకును తెప్పించి శుభ్రం చేసి రంగులద్ది చీరలు నేసేవారు. ఎలాంటి డిజైన్లు లేకుండా రూపొందించే ప్లెయిన్ పట్టు చీరకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. అయితే కాలక్రమేణా ఫ్యాషన్ ప్రపంచంలో ఎప్పటికప్పుడు వివిధ మోడళ్లు అందుబాటులోకి రావడంతో నేత కార్మికులు అందుకు తగ్గట్టుగానే వివిధ డిజైన్లలో చీరలు నేస్తున్నారు. అందుకే విశేష ప్రాచుర్యం పొందిన ఈ చీరలకు తాజాగా కేంద్ర ప్రభుత్వం ఒక జిల్లా ఒక ఉత్పత్తి విభాగంలో పురస్కారం అందించింది.
ఈ పెద్దాపురం పట్టు చీర అనేది 100 సంవత్సరాల చరిత్ర కలిగింది. మా ఇక్కడ ఉన్న పెద్దాపురం ఉన్న వేవర్స్ అందరూ మంచి నైపుణ్యంగా వేవర్స్. మన కలెక్టర్ గారు ఢిల్లీలో అవార్డు తీసుకున్నందుకు మాకు ఎంతో గర్వకారణంగా ఉంది. మా పెద్దాపురానికే పెద్ద పేరు తెచ్చినట్టుంది. కానీ అందరూ కూడా ఈ పెద్దాపురం పట్టు చీరను ఇంకా ప్రోత్సహించి మా వేవర్స్ అందరికీ పని కల్పిస్తారని ఆశిస్తున్నాం.
ఇందులో పొద్దున్నుంచి 6 కాడి నుంచి సాయంత్రం 9:30 వరకు ఇందులోనే ఉంటామండి. నేస్తే డైలీ ఒక చీర అవుతుందండి. డిజైన్ బట్టి చీర కూడా బాగుంటుందండి. దాన్ని బట్టి ఈ చీర ఒకసారి తీసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ తీసుకోవాలనిపిస్తుంది. అది ఫంక్షన్లకు అది చాలా గ్రాండ్గా ఉంటుంది. చీర తేలిగ్గా ఉంటుందండి, ఒంటి మీద ఉన్నట్టు ఉండదు. మనం కట్టుకుంటే గ్రాండ్గా ఉంటుంది. అది ఫంక్షన్లకు అది చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కట్టుకోవచ్చు శారీస్.
పెద్దాపురంలో ముప్పన్న సోమరాజు, వీర్రాజు సోదరులు 1913లో శ్రీలక్ష్మి సిల్క్ పరిశ్రమను స్థాపించారు. శ్రీకాకుళం నుంచి చీరాల వరకు నేత కార్మికులు ఇక్కడి నుంచే సిల్క్ దారాలు తీసుకెళ్లేవారు. పెద్దాపురం, యలమిల్లి, ఇర్నిపాక, కాట్రావులపల్లిలో సుమారు 1000 మగ్గాలపై చేనేత కార్మికులు వస్త్రాలు 20 సిల్క్ మిల్లుల ద్వారా నూలు తయారు చేసేవారు. ఇక్కడ తయారైన సిల్క్ వస్త్రాలకు ఇతర దేశాల్లో గిరాకీ ఉండేది. మహాత్మాగాంధీ 1929, 1933లలో రెండుసార్లు పెద్దాపురాన్ని సందర్శించారు. చేనేత కార్మికులు నేసే పట్టు నాణ్యత, వారి ఉత్పత్తులు చూసి మంత్రముగ్ధుడై వీటికి స్వదేశీ సిల్క్ గా నామకరణం చేశారు. ఇక్కడ సిల్క్ అంతర్జాతీయ ఖ్యాతి పొందింది. 1924లో లండన్లో జరిగిన చేనేత వెంబ్లీ ప్రదర్శనలో బంగారు పతకం సాధించింది.
చీర చూడగానే ఇష్టపడతారు. కట్టుకున్న తర్వాత చీర కూడా చాలా అందంగా ఉంటుంది. అదే జాకెట్ సంబంధించింది కాబట్టి దీని డిజైన్ వేరేగా డిజైన్ కూడా మారుతుంటుంది. చీర చీరకే డిజైన్ మారుతుందండి. డిజైన్ బట్టి, తర్వాత మెరుపుని బట్టి. కొన్ని కలనేతలు ఉండవండి, కొన్ని డైరెక్ట్గా ఉంటాయి, కొన్ని కలనేత ఉంటుంది. కలనేత వేరేగా ఉంటుంది, మామూలు డైరెక్ట్గా నేసేది వేరేగా ఉంటుంది. అదే దాన్ని బట్టి ఆడవాళ్ళకి ఏ కలర్ బాగుంటుంది అన్నది దాన్ని బట్టి తీసుకుంటారు.
ప్రస్తుతం పెద్దాపురంలో 40 మగ్గాలు మాత్రమే ఉన్నాయి. 2 చేనేత సహకార సంఘాల పరిధిలో యలమిల్లి, పెద్దాపురం, కాట్రావులపల్లిలో సుమారు 140 మగ్గాలు ఉన్నాయి. సిల్క్ వస్త్రాలు తయారు చేసే సంఘాలను గతేడాది కేంద్ర బృందం పరిశీలించి వస్త్రాల నాణ్యత, ప్రత్యేకతను పరిశీలించింది. ఇక్కడ తయారు చేసే సిల్క్ చీరలు, పంచెలు, దోతీలు, అమ్మకాలు, కార్మికుల జీవన విధానాలను అధ్యయనం చేసి కేంద్రానికి నివేదించింది. ప్రత్యేకతలతో కూడిన ఈ పట్టు చీరలు అందుకే కేంద్ర ప్రభుత్వం పురస్కారం సొంతం చేసుకున్నాయి.
మా పెద్దాపురం పట్టు వస్త్రాలకి షర్టింగు, పంచెలు, చీరలు వీటన్నిటిని గుర్తించి మాకు జాతీయ స్థాయిలో అవార్డు రావటం చాలా మాకు, మా చేనేత కార్మికులకి, సోదరులకి అందరికీ కూడా చాలా గర్వకారణంగా ఉంది. మాకు యార్న్ సబ్సిడీ, పావులా వడ్డీ కూడా మొన్న జగన్ గవర్నమెంట్లో తీసేయటం జరిగింది. వీటన్నిటిని కూడా పునరుద్ధరిస్తే మాకు మంచి రిబేట్లు అవి వచ్చి ప్రజలకు కూడా అందుబాటు ధరల్లో ఈ చేనేత వస్త్రాలు అలాగే పట్టు వస్త్రాలు దొరుకుతాయండి.
మగువుల మనసు దోచి విశేష ప్రాచుర్యం పొందిన పెద్దాపురం పట్టుచీరకు కేంద్ర ప్రభుత్వ గుర్తింపు లభించటం నేతన్నలకు ఎంతో సంతోషాన్నిస్తోంది. ఎన్నో ప్రత్యేకతలతో కూడిన ఈ చీర నేత కార్మికుల నైపుణ్యానికి ప్రతీకగా నిలుస్తోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ప్రోత్సాహం, మహిళల నుంచి మరింత ఆదరణ లభిస్తే ఇంకా అద్భుతంగా, ఆకర్షణీయంగా పెద్దాపురం పట్టుచీరను తీర్చిదిద్దుతామని నేత కార్మికులు భరోసా ఇస్తున్నారు.